తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, ఎనర్జీ వాస్తు నిపుణులు, అలానే శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు, సాధారణంగా మనకున్న రాసులలో ఆ గ్రహాలను బట్టి లేకపోతే వాటి సంచారం బట్టి వాళ్ళకి ఈ నెలలో ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది చెబుతూ ఉంటారు, మనం తెలుసుకుంటూ ఉంటాం.
అవును.
బట్ మీరు చెబుతున్నట్లుగా ఒక్కొక్క రాశి వారి లక్షణాలు అట్లానే ఉంటాయి, దాంట్లో మార్పులు చేర్పులు పెద్దగా ఏమీ ఉండవు.
అవును. ఉండదు.
నెక్స్ట్ ఇక వాళ్ళ జాతక ప్రభావం ఉంటుంది అని చెప్తున్నాం, చాలా వీడియోస్ కూడా చేస్తున్నాం. సో ఇంతకుముందు వివిధ రాశుల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఈ వీడియోలో సింహరాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
సాధారణంగా సింహరాశి గల వారి లక్షణాలు ఏంటి, వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళు ఎలా ఉంటారు, లైక్ మీరు చెప్తూ ఉంటారు చూడ్డానికి ఎలా ఉంటారో కూడా చెబుతూ ఉంటారు. సో ఆ వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా. మనం ప్రతి సంవత్సరం తెలుసుకునేది గోచారం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో ఈ సంవత్సరం ఎలా ఉంది, ఎలా జరుగుతుంది అని చెప్పేసి. ఇప్పుడు మనం చెప్పుకునేవి ఏంటంటే వీళ్ళు పుట్టగానే వీళ్ళకి ఒక రాశి, ఒక లక్షణం అన్నీ ఏర్పడుతుంటాయి. సో వీళ్ళు ఇలాగే ఉంటారు అని చెప్పేసి. అలా ఉండే లక్షణాలు ఉండే వాళ్ళు ఎవరంటే వీళ్ళు సింహరాశిలో ఉన్న లక్షణాలు మనం చెప్పుకుంటున్నాం. సో సింహరాశిలో మ్యాక్సిమం ఏంటంటే అన్ని విషయాల్లోనూ వీళ్ళు చాలా చురుకైన వాళ్ళు. అన్నిటికంటే మెయిన్ ఏంటంటే వీళ్ళ పర్సనాలిటీస్ అందరివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే కొంతమంది లావు ఉంటారు, కొంతమంది సన్నగా ఉంటారు, కొంతమంది ఎత్తుగా ఉంటారు, కొంతమంది చాలా షార్ట్గా కూడా ఉంటారు.
షార్ట్గా ఉంటారు
కానీ సింహరాశిలో సామాన్యమైన ఎత్తే ఉంది మన పుస్తకంలో. కానీ వీళ్ళకి హెరిడిటరీ ప్రాబ్లం, అంటే ఇంట్లో ఉండే వాతావరణం బట్టి హైట్ పర్సనాలిటీస్ పెరుగుతూ ఉంటాయి. అన్నిటికన్నా మెయిన్ అంటే వీళ్ళు మెయిన్ పర్సనాలిటీస్ అన్నిటికంటే కూడా ఐస్, కళ్ళు చాలా బాగుంటాయి.
కళ్ళు,
తీక్షణమైన కళ్ళు అంటాం కదా, అమ్మ ఆ కళ్ళలో ఏదో పవర్ ఉంది అంటాం కదా, అలాంటి కళ్ళు అన్నమాట వీళ్ళకి. సో మనకి మెయిన్ అంటే ఏ పర్సనాలిటీ ఎలా ఉన్నప్పటికీ వీళ్ళ మొహంలో కళ్ళు మాత్రం బాగా పర్టికులర్గా కనిపిస్తూ ఉంటాయి. ఆ కళ్ళల్లో కొంచెం కోపం కనిపిస్తూ ఉంటుంది, అలాగే ఆ కళ్ళలో కొంచెం ప్రేమ కనిపిస్తూ ఉంటుంది, ఆ కళ్ళలో కొంచెం అన్ని, అంటే అన్ని భావాల్ని ఆ కళ్ళలో ఎక్స్ప్రెస్ చేయగల శక్తి ఉన్న వాళ్ళు వీళ్ళు సింహరాశి వాళ్ళు.
అంటే ఏది చేసి అంటే ఏది చూసినా తీక్షణమైన కంటి చూపు,
తీక్షమైన కళ్ళు కనిపిస్తాయి వాళ్ళకి, చక్కగా బాగుంటాయి కళ్ళు, చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. సో ఆ కళ్ళే వాళ్ళకి అందాన్ని తెచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో అలాంటి లక్షణం ఈ సింహరాశిలో ఉన్న వాళ్ళకి. సో సింహరాశి క్యారెక్టర్స్ ఏంటి అంటే వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే ధర్మబద్ధంగా ఉంటుంది. ఏ విషయమైనా ఎందుకు చేయాలి, దేనికి చేయాలి, రీజన్స్ తెలుసుకొని చేస్తారు. సో అలాగని పెద్ద హైఫైలో ఉండరు, అలాగని లో ప్రొఫైల్లో ఉండరు. ఎలాగైనా సరే వీళ్ళు ఏంటంటే మన పని మనం చేసుకోవడం, 10 మందికి సాయం చేయడం కుదిరితే, అంతకు మించి వేరే లెవెల్లోకి ఆలోచించరు. బాగా సంపాదించాలి, బాగా షైన్ అవ్వాలి అన్న ఆలోచనలు కొంతమందికి ఉంటాయి కదా, వీళ్ళకి అలాంటివి తక్కువ ఉంటాయి. మ్యాక్సిమం చాలా తక్కువ మంది, 90% ఉండదు, 10% వాళ్ళకి ఎవరైనా ఉంటే ఉండొచ్చు. అది మేబీ వాళ్ళ జాతకరీత్యా ఉండే నెంబర్స్, పేర్ల వల్ల ప్రభావం తప్ప. కానీ మ్యాక్సిమం సింహరాశి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వరకు వాళ్ళు సేఫ్గా హ్యాపీగా చూసుకుంటారు, వాళ్ళకి ఎంత కావాలో అంత చూసుకుంటారు. ఇంకోటి అభిమానం ఎక్కువ, మొహమాటం ఎక్కువ వీళ్ళకి.
రెండు ఇబ్బందికర అంశాలే.
రెండు ఇబ్బందికరమైన అంశాలే. ఎందుకంటే ఏ విషయమైనా అడగడం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు చేస్తారు.
వాళ్ళు తెలుసుకొని వీళ్ళు చేసేస్తారు. కానీ వీళ్ళకి కావాల్సింది అని మాత్రం అడిగి మాత్రం చేసుకోరు. ఇది వీళ్ళకి మైనస్ పాయింట్ కింద చెప్పాలి. ఎందుకంటే మనం ఒక దగ్గర ఒక వర్క్ చేస్తున్నామంటే దానికి తగ్గ ఫలితం కావాలి. ఆ ఫలితం వాళ్ళు ఇవ్వకపోతే మనం మాట్లాడి తెచ్చుకోగలగాలి. సో రెండు వీళ్ళకి అది అడ్డొచ్చేస్తుంది, వాళ్ళకి అభిమానం అడ్డొచ్చేస్తుంది అడిగితే. సో వాళ్ళు చేస్తే వాళ్ళు ఇస్తే చూసుకుందాం, లేకపోతే లేదని చాలా హుందాగా ఉంటారన్నమాట. అంటే డిగ్నిఫైడ్ అంటాం వాళ్ళని. సో వాళ్ళ దారి వాళ్ళ బాటలో మనం నడవాలనిపిస్తుంది. కానీ ఈ విషయాలు మాత్రం కొంచెం మైనస్. సో ఎందుకంటే ఎప్పుడైతే మొహమాట పడ్డామో మనకి ఇబ్బందికరమైన విషయాలు కదా. చాలా వరకు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే వీళ్ళు చేసేంత హార్డ్ వర్క్ ఎవరు చేయలేరు, అంత నిజాయితీగా చేస్తారు పని. కానీ ఫలితం వచ్చినప్పటికి చాలా తక్కువ వస్తుంది. దానివల్ల ఏంటి అంటే చాలా విషయాలు వీళ్ళు కోల్పోతారు.
ఎందుకంటే మొఖమాటంతో ఏం అడగలేరు,
అడగరు, మొహమాటం ఏం అడగరు వాళ్ళు. వాళ్ళు ఇస్తే తీసుకుని వీళ్ళు చాలా అభిమానం ఎక్కువ, అంటే ఆత్మాభిమానం ఎక్కువ అంటాం కదా, అలాగని చాలామంది అంటారు వాళ్ళకి ఆత్మాభిమానం అంత ఎక్కువ ఉన్నప్పుడు అడగకపోతే మనం ఎందుకు చేస్తాం అని చెప్పి అలా వాడుకునే కాలం ఇది.
కొంతమంది పొగరని కూడా అనుకుంటారు దాన్ని.
అంతే, ఖచ్చితంగా పొగరు అనేది చూపించారు. కానీ వీళ్ళకి ఆ లక్షణం ఉండదు. వీళ్ళతో బాగా సాఫ్ట్గా వీళ్ళు అందరినీ డీల్ చేస్తారు, చాలా బాగా మాట్లాడతారు. వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగదు తప్ప మిగతా విషయాల్లో పొగరుగా చూపించరు. వాళ్ళ వాళ్ళ కళ్ళు చూస్తే అర్థమైపోతుంది, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఎక్స్పెక్ట్ చేయలేదు అని అర్థమైపోతుంది. బయలుదేరుతామండి అన్నప్పుడే వాళ్ళ కళ్ళు మనం చూడగలిగితే కనుక ఖచ్చితంగా వాళ్ళు మన దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మనం ఏదైనా ఇవ్వచ్చు అనే ఫీలింగ్ మనకు తెలుస్తుంది.
ఓకే.
సో ఈ లక్షణాలు వీళ్ళకి ఉంటాయి. కానీ వాళ్ళు జనరల్గా ఏంటంటే ఈ కాలం కలియుగం కదా, అదంతే. సో ఎవరికైనా వాళ్ళు నోరు తెరిచి అడిగితే కూడా ఇవ్వరు ఈ రోజుల్లో. అలాంటిది అడగకుండా మనం ఆ ఎక్స్ప్రెషన్స్ చూసి ఫేస్ చూసి అంటే అది జరగదు కదా. అందుకని వీళ్ళు కొంతవరకు చాలా డౌన్ టు ఎర్తే ఉంటారు మనుషులు. వీళ్ళు అంత ఏమీ పొగరుగా ఉండరు, చూడ్డానికి కనిపిస్తారు అంతే, కానీ ఉండరు.
ఓకే, అది వీళ్ళ లక్షణాలు ఓవరాల్గా అయితే.
వీళ్ళ లక్షణాలు.
సో మరి విద్య పరంగా, చదువు పరంగా ఎట్లా ఉంటుంది వాళ్ళకి?
ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందన్న, చాలామంది బాగా చదువుతారు. ఎంత చదివినా ఒదిగి ఉంటారు చూడ. చాలా వాళ్ళు చదివిన డిగ్రీస్ చెప్తే కానీ మనకు తెలియదు మనకి. మీరు ఇంత చదువుకున్నారంటే అవునండి మేము చదువుకున్నాం అంతే, సింపుల్గా చెప్తారు ఆన్సర్. సో అంత వాళ్ళు అంటే అడిగితే ఆన్సర్స్ చెప్పడం తప్ప అడగకుండా వాళ్ళందరూ వాళ్ళ దూరిపోయి, అంటే కొంతమంది చూడండి ఏ విషయమైనా చెప్పామంటే వాళ్ళు తెలియకపోయినా సరే టక్క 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 మాట్లాడుతుంటారు. సో వీళ్ళకి అన్నీ తెలిసినా వీళ్ళు కామ్గా సైలెంట్గా అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెప్తూ ఉంటారు. అది వీళ్ళ లక్షణం అనమాట. సో మనం ఏం అడిగామో అది మాత్రం ఆన్సర్ చెప్తారు, ఏం అడగలేదు అది వదిలేస్తారు.
ఓకే.
కానీ వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉందన్న సంగతి వాళ్ళతో స్నేహం చేసిన వాళ్ళు, వాళ్ళతో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, వీళ్ళు చాలా నాలెడ్జ్ పర్సన్స్, వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు అని చెప్పేసి. కానీ మిగతా బయట వాళ్ళు మామూలుగా చూసిన వాళ్ళకి ఏం అనిపించరు, ఎందుకంటే పర్సనాలిటీస్ అలా అనిపించవు కదా మనకి. జనరల్గా వీళ్ళని తక్కువ అంచనా వేసేస్తుంటారు జనాలు.
సింహరాశి వాళ్ళు ఎక్కువగా ఉద్యోగాలలో స్థిరపడతారా, వ్యాపారం చేస్తే బాగుంటుందా?
ఉద్యోగాలు చేస్తారు నాన్న, వ్యాపారంలో వీళ్ళకి అంత కలిసి రాదు, ఎందుకంటే వీళ్ళకి ఉన్నది ఆత్మాభిమానం ఎక్కువ కదా.
కలిసి రాదు
సో అదొకటి, మొహమాటం ఎక్కువ.
అండ్ మొహమాటం,
ఎవరైనా డబ్బులు ఇస్తే కొని, అప్పు ఇస్తే కొని, వీళ్ళు ఒక అవసరం వచ్చి డబ్బులు ఇస్తే కొని తెచ్చుకోలేరు, వెళ్ళి మాట్లాడరు.
అండ్ గట్టిగా కూడా మాట్లాడలేరు.
ఒకళ్ళు అడుగుతారు, ఎప్పుడు అడుగుతారు రిలేషన్స్ మొత్తం కట్ అయిపోయినట్టుగా అడుగుతారు. అంటే ఇక కోపం తారాస్థాయికి వస్తుంది అనమాట. ఆ తారాస్థాయి కోపాన్ని తట్టుకునే శక్తి మనకి ఉండాలి. దానివల్ల ఏమవుతుంది, మొత్తం ఉన్న రిలేషన్స్ అన్నీ పాడైపోతాయి.
సో వీళ్ళు అంతవరకు తెచ్చుకోరు, అలాగని వెళ్ళరు. ఏదో కొన్ని కొన్ని విషయాల్లో ఆ సిచ్యువేషన్ అదే చూడండి, ఆ టైం అలా జరిగిందండి అంతే, అలా ఎప్పుడు అలా ప్రవర్తించారు ఆయన, అలా ఎందుకు ప్రవర్తించారు ఆయన నాకే అర్థం కావట్లేదు అని అనుకుంటా చూడండి. ఇలాంటి లక్షణాలు వీళ్ళకి అప్పుడప్పుడు జరుగుతాయి అన్నమాట. సో కోపం వస్తుంది, మాట్లాడతారు, మళ్ళీ తగ్గిపోతుంది. మనసులో ఒక కక్ష పెట్టుకోవడం కానీ సాధించడం కానీ అలాంటి లక్షణాలు ఏమి ఉండవు.
సో ఆర్థికంగా ఎలా ఉంటారు వీళ్ళు?
ఆర్థికంగా సామాన్యంగా ఉంటారు అని, మరీ హెచ్లో ఉండరు, అలా తక్కువగా ఉండరు, పర్వాలేదు. కాకపోతే ఏంటంటే చాలా వరకు ఆర్థికమైన విషయాల్లో వస్తే మాత్రం సింహరాశి వాళ్ళు పాపం చాలా సామాన్యంగా ఉండేవాళ్ళు చాలా ఎక్కువ మంది. బాగా హెవీగా అంటే చాలా బాగుండి చాలా మాకు అన్నీ బాగున్నాయి అని చెప్పేవాళ్ళు చాలా చాలా తక్కువ. అంటే 1 2 3 నెంబర్స్ అని లెక్క పెట్టచ్చు వాళ్ళని, అంత తక్కువ మంది.
అంత తక్కువ మంది ఉంటారు.
సో మిగతా అందరూ కూడా సామాన్యమైన ఉంటారు.
ఓకే
పర్లేదు, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళది.
ఓకే,
ఇప్పుడు సింహరాశి అంటే ఏంటి? సింహం. సింహం దానికి ఆకలేసినప్పుడు వెళ్తుంది కదా, దానికి కావాల్సింది తింటుంది, వచ్చేస్తుంది, సరైన కూర్చుంటుంది.
లేనప్పుడు సైలెంట్గా ఉంటుందా?
సో అది అస్మానికి అది వెళ్ళి అందరూ పడి తినడం చేయడం అది చేయదు కదా.
రైట్.
సో ఆ లక్షణాలు కొంచెం వీళ్ళు ఉంటాయి. వీళ్ళకి కావాల్సింది వీళ్ళు సంపాదించుకుంటారు, వీళ్ళకి కావాల్సింది వీళ్ళు చూసుకుంటారు, వీళ్ళ కుటుంబానికి వీళ్ళు లోటు లేకుండా చూసుకోగలుగుతారు, వాళ్ళకి ఏం లోటు లేకుండా చూసుకోగలుగుతారు. ఇది ఒకటి వీళ్ళకి మెయిన్ లక్ష్యం అనమాట. వాళ్ళ లక్ష్యం ఏంటంటే వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధించుకోవడం, అంటే ఏదో బాగా సాధించాలి, కోట్లు సంపాదించాలి ఉండదు. కానీ వీళ్ళు చాలామంది ఏంటంటే వీళ్ళని కనుక అడ్మిన్స్గా పెడితే ఈ ఆఫీస్ మొత్తం మీరే ఆర్గనైజ్ చేయాలంటే చేస్తారు, చాలా చక్కగా చేస్తారు, అందరినీ ప్రేమగా డీల్ చేస్తారు, అందరు వీళ్ళు చెప్పినట్టు చేస్తారు. అంటే చెప్పడంలో వీళ్ళు చాలా స్మూత్గా సాఫ్ట్గా చెప్తారు. సో అది చేయకపోతే మళ్ళీ బాధపడతారేమో వాళ్ళు అనే ఫీలింగ్ వస్తుంది మనకి.
సో ఇతరులను బాధ పెట్టరు కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో ఉంటే చాలా చక్కగా చేయగలుగుతారు.
బాధ పెట్టరు, చాలా చక్కగా సాఫ్ట్గా చేస్తారు అనమాట. అంటే అడ్మిన్స్ వీళ్ళు ఉంటే అందరూ ప్రేమగా చేస్తారు వర్క్.
అయితే ఆరోగ్యం ఎట్లా ఉంటుంది వీళ్ళకు?
ఆరోగ్య సమస్యలు వీళ్ళు ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటారు నాన్న. 24 అవర్స్ ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, పని చేయకుండా ఉండే లక్షణం కాదు వీళ్ళది. దానివల్ల ఏంటంటే వెయిన్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది వీళ్ళకి, నర్వస్ సిస్టమ్స్ మీద వెన్ను నొప్పి, కడుపు నొప్పి కొంతమందికి, తర్వాత ఆహారం సరిగ్గా తీసుకోరు టైం కొంతమంది అయితే, దానివల్ల కూడా వీళ్ళకి అసిడిటీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి కొన్ని కొన్ని అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
ఓకే, సో కాస్త లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి మీరు ఇచ్చే పరిష్కార మార్గాలు ఏంటి?
శివారాధన, శ్రీశైల క్షేత్రము దర్శనము ఇవి చేయడం వల్ల వీళ్ళకి చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు క్షేత్ర దర్శనం అంటే పర్టికులర్ ఏమైనా చెప్తారా?
శ్రీశైలం మల్లికార్జున స్వామివారి దర్శనం చేసుకుని అక్కడ నిద్ర చేయడం చాలా మంచిది. శ్రీశైలం అంటే అసలు ఆ క్షేత్రానికి వీళ్ళు వెళ్ళి నిద్ర చేయడం వల్ల వీళ్ళకి ప్రతి సంవత్సరం చేయడం వల్ల అలవాటు చేసుకుంటే వీళ్ళకి చాలా చాలా విషయాల్లో వీళ్ళకి అంటే వీళ్ళు అడగట్లేదు, ఇంకా అన్నీ అవే వస్తాయి. అలాంటి జరిగే అవకాశం ఈ శ్రీశైల క్షేత్రంలో వీళ్ళు నిద్ర చేయడం కానీ, అక్కడ పూజ చేయించుకోవడం, అభిషేకం చేయించుకోవడం చేయడం వల్ల సూపర్ జరుగుతుంది.
సాధారణంగా సింహరాశి గలవారు అంటే ఏ కలర్ డ్రెస్ వేసుకుంటే మంచిది, వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, అండ్ ఏ పని చేయాలన్నా మొదలు పెట్టాలన్నా ఏ వారం అయితే మంచిది, ఇవి పర్టికులర్గా చాలా మంది చూసుకుంటారు కదా, ఏం చెప్తారు?
చూసుకుంటారు. మనం సింహరాశి వాళ్ళకి గురువారం బాగుంటుందన్న, గురువారం బాగా కలిసి వస్తుంది. తర్వాత 1వ నెంబర్ వీళ్ళకి కలిసి వస్తుంది, 7వ నెంబరు, 6వ నెంబరు, ఇవన్నీ కూడా లక్కీ నెంబర్స్ వీళ్ళకి.
ఓకే అండి. సో సింహరాశి గల వారి లక్షణాలు, పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.